ఈరోజు దేవుని వాగ్దానం సామెతలు పదహారవ అధ్యాయం మూడో వచనము. నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. హల్లెలూయా. అవును, నువ్వు భరించలేని భారము నువ్వు దేవుని మీద మోపినప్పుడు నీ ఉద్దేశములన్నీ సఫలమగును. ఎప్పుడైతే దేవుడిపైన మన భారం మోపుతామో అప్పుడు మనం ఊహించలేని అద్భుతాలు చూస్తాము. మనము భారం మోస్తే బాధపడతాము, దిగులు పడతాము, ఆందోళనలు చెందుతాము. అందులో నుంచి మనం విడిపించబడము. కలత, బాధ తప్ప మనకి అందులో సంతోషము, విడుదల ఉండదు. అదే మనము దేవునిపైన మన భారము మోపితే మనకు విడుదల కలుగుతుంది. ఆశీర్వాదం వైపు మనము నడిపించబడతాము. మోషే దేవుడిపైన భారమేసి ముందుకు వెళ్ళెను. వెనకల సైన్యము అతని హతము చేయాలని వారు దండెత్తి వస్తున్నారు. కానీ మోషే దేవుడిపైన ఆధారపడ్డప్పుడు ఆ సైన్యంని దేవుడు ఎన్నడూ చూడకుండా ఆ సముద్రంలో ముంచివేశాను. వారు అడుగంటుకుపోయాను. మోషే వలె నువ్వు నీ భారము దేవునిపైన మోపు. ఇక నీ సమస్య నువ్వు ఎన్నడూ చూడకుండా, మరి ఎన్నడూ అది నిన్ను హాని చేయకుండా, అది నిన్ను వదిలిపోయేలా దేవుడు చేస్తాడు. మనమైతే గెలవలేము. అదే దేవుడిపైన భారం వేస్తే మనము గెలుస్తాము. దేవుడు మన పక్షంన యుద్ధము చేయును, మనని గెలిపించును. ఆ సమస్య ఇంకా ఎన్నడూ మనము చూడకుండా దేవుడు చేయును. అందుకే దేవుడు సెలవిస్తున్నాడు, నీ పనుల భారము నా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములన్నీ సఫలమగును. ఎప్పుడైతే మనము మన భారము దేవుడిపైన మోపుతామో అప్పుడు అందులో లేని ఆశీర్వాదాలు దేవుడు మనకిచ్చి మన ఉద్దేశంలో మన కోరికలు దేవుడు నెరవేర్చును. దేవుని ఉపదేశము మనని చక్కని మార్గంలో నడిపిస్తుంది. మనని దేవుడు ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. చక్కని ఆలోచనలు ఇచ్చి మనకి ఆయన బోధిస్తాడు. మనం అన్ని విషయంలో ఇక నిశ్చయంగా ఆశీర్వదింపబడతాము. ఎందుకంటే ఆశీర్వాదము దేవుడిది. మనము దేవుని చేతిలో మన జీవితము పెట్టినప్పుడు మనము దీవెనలతో ఆశీర్వాదములతో ఉంటాము. ఈ రోజు నుంచి నీ బాధలను చూసి బెదరకు, నీ బాధలను చూసి భయపడకు. దేవుడు నిన్ను రక్షించును, నిన్ను ఆశీర్వదించును, నిన్ను ఓదార్చి అన్ని విషయంలో నీకు దీవెన ఇచ్చును. బాధపడకు, భయపడకు, దేవుడు నీకు తోడైన్నాడు. నీ భారము దేవుని మీద మోపు, అప్పుడు నీ ఉద్దేశములన్నీ సఫలమగును. దేవుడే నీ పక్షంలో యుద్ధము చేస్తే ఇంకా బాధెందుకు, భయమెందుకు? ఇక నువ్వు ఆ సమస్య చూడకుండా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యము చేయును. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. దేవా, మా భారము భరించలేనిది అని ఎవరైతే బాధపడుతున్నారో ఈరోజు వారితో మాట్లాడిన విధానముకై వందనములు.
ఈరోజు వారు నీ పైన భారం మోపుతుండగా వారి కార్యంలో జరిగించి వారిని ఉన్నతంగా ఆశీర్వదిస్తున్న దేవానికి వందరములు. నీపైన భారం మోపిన వారి పక్షంలో నువ్వు యుద్ధము చేస్తావు. మోషేని శత్రు చేతుల నుంచి విడిపించిన దేవానికి వందరములు. మరి ఆ సైన్యము ఎన్నడూ చూడకుండా, ఆ శత్రుబాధ ఇంకా ఎన్నడూ పడకుండా మోషే వాళ్ళని అద్భుతంగా విడిపించిన దేవా నీకు వందరములు. ఈ రోజు నుంచి మా జీవితంలో నీ అద్భుత కార్యములు జరిగించు. మోషే పక్షంలో యుద్ధము చేసినట్టుగా మా పక్షంలో యుద్ధము చేసి నీ కార్యములు నెరవేర్చి మా జీవితంలో ఉన్నతమైన ఆశీర్వాదం వైపు మమ్మల్ని నడిపించి నీ బలమైన ఘనమైన కార్యములు మా ఎడల జరిగిస్తున్న తండ్రి నీకు వందరములు. యేసయ్యా, నీ ప్రేమకై వందరములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించు, అన్ని విషయంలో దీవించు. వారిలో ఉన్న భారమంతా తొలగిపోనుగాక, వారికి విశ్రాంతి కలుగునుగాక, ఆనందము సంతోషము కలుగునుగాక. నీ ఉన్నతమైన ఆశీర్వాదం వైపు నడిపిస్తూ ప్రతిరోజు ఆనందింపజేస్తున్న నీ ప్రజలని దీవిస్తున్న దేవా నీకు వందరములు. ప్రతి ఒక్క బిడ్డని దేవా పేరు పేరున ముట్టి తాకి స్వస్థపరచు. వారి భారమంతా తొలగించి వారిని ఈరోజు దీవిస్తున్న దేవా నీకే వందరములు చెల్లించుకుంటూ సర్వోన్నతుడైన సర్వశక్తి గల యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. నువ్వు చేయలేనివన్నీ దేవుడు నీ జీవితంలో జరిగించి నిన్ను ప్రతి బాధ నుంచి విడిపించి నిన్ను ఆశీర్వాదం వైపు నడిపిస్తాడు. హల్లెలూయా, ఆమేన్.